హలో, హాయ్ అండి, నమస్తే అందరికీ. ఈరోజు జాతీయ కుష్టు వ్యాధి నిర్మూల కార్యక్రమం గురించి తెలుసుకుందాం. నిన్నట తేదీ అంటే 20వ తేదీ నుంచి కూడా ప్రతి గ్రామంలో ఈ జాతీయ కుష్టు వ్యాధి నివారణ కార్యక్రమానికి సంబంధించి సర్వే జరుగుతుంది. మరి మీ గ్రామంలో కూడా జరుగుతుందా లేదో మరి మీకు తెలిసి ఉండాలి. అయితే ఈ సర్వే ఎవరెవరు చేస్తారు? ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి ఆరోగ్య సిబ్బంది, ఆశా కార్యకర్త. ఈ ఆశా కార్యకర్త ప్రతిరోజు వాళ్ళు నిర్ణయించినటువంటి గృహములలో ఇంటింటికి వెళ్ళి ఈ వ్యాధి లక్షణాలు ఉన్నటువంటి వ్యక్తుల గురించి సమాచారం సేకరించే దానికోసమని ఇంటింటికి వెళ్ళి ఇంట్లో ఉన్నటువంటి ఆడ మగ అనే తేడా లేకుండా ఎంతమంది ఉంటే అంతమంది కూడా ఈ యొక్క సర్వే చేయడం జరుగుతుంది. ఏంటి దీని విశేషం అంటే, ఇక్కడ కుష్టు వ్యాధి అనే దానికి మీకు అర్థం చేసుకోవాల్సింది, ఒకప్పుడు ఇదేదో పాపం వల్ల వచ్చేస్తుంది అనేది చెప్పుకునే వాళ్ళు, అవన్నీ అబద్ధాలు. అయితే ఇప్పుడు నిజాలు తెలిసిన తర్వాత ఏంది ఇది ఎందుకు వస్తుంది అనేది మనం గమనిస్తే, మైకో బ్యాక్టీరియం లెప్రే అనే ఒక బ్యాక్టీరియా వల్ల వస్తుంది. ఇది వ్యాధి లక్షణాలు కలిగి ఉన్నటువంటి వ్యక్తులతో సన్నిహితంగా మసలుతున్న వాళ్ళకి మాత్రమే వస్తుంది. మరి దీనికి సంబంధించిన సర్వే ఇప్పుడు జరుగుతుంది కాబట్టి దీని వివరాలు మనకు తెలుసుకోవడం కూడా మంచిదని నేను అనుకుంటున్నాను. ఎట్లా, ఏంటి, దీని గురించి ఎప్పుడు, ఎందుకు, ఎలా అని మా నాలుగు అంశాలు మనం తెలుసుకుంటే మంచిది. ఏంటంటే ప్రతి గ్రామంలో కూడా ఆడ మగ అనే తేడా లేకుండా సర్వే జరుగుతుంది. ఆడవాళ్ళను సర్వే చేయడం కోసం ఆరోగ్య కార్యకర్తలు, ముఖ్యంగా ఆశా కార్యకర్త ఇంటింటికి వచ్చేసి సర్వే చేస్తున్నారు. అట్లాగే ఇళ్లలో ఉన్నటువంటి మగవాళ్ళని ఈ యొక్క మచ్చల గురించి తెలుసుకునే దానికోసమని పరీక్ష చేయడం కోసం మగ వాలంటీర్లు వస్తున్నారు. అయితే ఇక్కడ ఏమి అంటే అసలు ముఖ్యమైన అంశం ఏంటంటే, వ్యాధి లక్షణాల గురించి మనం తీసుకోవాల్సి వచ్చినప్పుడు కుష్టు వ్యాధి అనే మాట మనం ఎక్కడన్నా అన్నాం అనుకోండి, పబ్లిక్లో దానికి సంబంధించిన ఎటువంటి లక్షణాలు ఉన్నా చెప్పరు. అయితే మన ఆరోగ్య సిబ్బంది ఏం చేస్తారంటే, ఆశా కార్యకర్త కానివ్వండి, అలాగే మగ వాలంటీర్ కానివ్వండి, ఇంటింటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తారంటే సహజంగానే చర్మం పైన మచ్చలు ఏమైనా ఉన్నాయా అనే దాని గురించి ఎంక్వైరీ చేస్తుంటారు. ఏంటి మచ్చలు అనేది వాళ్ళకు మళ్ళీ విడమర్చి చెప్పాల్సి వచ్చినప్పుడు స్పర్శ తెలియని మచ్చలు, అలాగే మెరిసిపోయే జిడ్డుగా ఉన్నటువంటి చర్మం మీద ఉన్నటువంటి ఉబ్బెత్తుగా ఉన్నటువంటి మచ్చలు, అలాగే కనుబొమ్మల మీద వెంట్రుకలు లేకపోవటం, కనురెప్పలు మూతపడకుండా ఉండటం, అలాగే ముక్కు దిబ్బడిగా ఉండటం, ముక్కులో నుంచి రక్తం కారణం కానీ, కాళ్ళు చేతులు తిమ్ములుగా ఉండటం, అలాగే దోములు కలిగి ఉండటం, కాళ్ళకు చెప్పులు వేసుకుంటే నడుస్తున్నప్పుడు మన వ్యక్తి ప్రమేయం లేకుండా జారిపోతూ ఉండటం, అలాగే తెలియకుండా చేతులు కాళ్ళలో బొబ్బలు రావటం, అలాగే చేతి వేళ్ళు కాలి వేళ్ళు వంకలు తిరిగి అంగవైకల్యం రావడం, ఇలాంటి లక్షణాలు మనం చెప్పుకోవాలి. ముఖ్యంగా మనం చెప్పుకోవటం వచ్చిన లక్షణాలు మనం చెప్పుకోవాల్సి వస్తే ఈ వ్యాధి లక్షణాలు చర్మం రంగు మారి ఉంటుంది. మామూలుగా ఉండేటువంటి రంగు కాకుండా స్పర్శ అంటే నీకు టచ్నెస్ అంటాం, స్పర్శ తెలియని మచ్చలు, రాగి రంగులో ఉండే మచ్చలు మనం అనుమానించాలి. అలాగే మీరు ఒకసారి చూడండి, ముఖం మీద చూస్తే కనురెప్పలకు వెంట్రుకలు ఊడిపోయింది చూడండి అట్లాగా. అలాంటి కండిషన్ కానీ ఎవరైనా మీరు గమనిస్తే మీకు అందుబాటులో ఉంటున్నటువంటి ఆరోగ్య సిబ్బందికి తెలియజేయండి. ఈ మచ్చలు మనం లెప్రసీ లేక కుష్టు వ్యాధి సంబంధించిన లక్షణాలు అనేది ఒక ఆలోచన మనం చెప్పుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, ముఖం మీద రాగి రంగులో ఉన్నటువంటి మచ్చలు చూశారు కదా. ఇలాంటి లక్షణాలు ఎవరైనా మీరు గమనిస్తే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఆరోగ్య సిబ్బందికి, ముఖ్యంగా ఆశా కార్యకర్త కానివ్వండి, ఏఎన్ఎం గారు కానీ తెలియజేయండి. వీళ్ళు ఎవరు మీకు అందుబాటు లేకపోతే అందుబాటులో ఉన్నటువంటి ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని సందర్శిస్తే అక్కడ మెడికల్ ఆఫీసర్ గారు మీకు చూసి అవునా కాదు నిర్ధారించి దానికి అవసరమైనటువంటి సలహాలు సూచనలు ఇస్తారు. అయితే ఒకవేళ ఇది వ్యాధి నిర్ధారణ కానీ జరిగి, వ్యాధి అంటే భయపడాల్సిన పని లేదండి. దీనికి సంబంధించిన మందులు అన్నీ కూడా ఉచితంగా ఇస్తారు. ప్రాథమిక ఆరోగ్య కేంద్ర పరిధిలో ఉన్నటువంటి ఆశా కార్యకర్త కానీ ఏఎన్ఎం గారి ద్వారా కానీ మీకు అవసరమైనటువంటి నెలలు 6 నెలలు కానీ 9 నెలలు కానీ ఉచిత సర్వీసులు. ఈ మందులు సరిగ్గా వాడితే 6 నెలల కోర్సులో పూర్తిగా తగ్గిపోయి ఇప్పుడు మనం ఫోటోలో చూస్తున్నటువంటి ఎంటుకు లేకపోవడం అనేది నార్మల్గా వస్తుంది. అలాగే ఇక్కడ ముఖం మీద మచ్చలు ఉన్నాయి చూడండి, రాగి రంగు మచ్చ, ఇవి కూడా నార్మల్గా వస్తాయి. ఇది అట్లా కాకుండా సరైన సమయంలో సరైనటువంటి ఆలోచన పెట్టుకొని మందులు కానీ తీసుకోకుండా ఉన్నట్లయితే ఏమవుతుందంటే, ఇక్కడ చూడండి, చేతులకు వంకలు పోయినట్టుగా ఉంటుంది. ఇది అంగవైకల్యం అంటాం. ఒక్కోసారి చేతితో పాటు కాలు కూడా రావచ్చు. ఇక్కడ చూడండి, అలాగా కాళ్ళు ఇట్లా రావడానికి కూడా అవకాశం ఉంది. పాదాలు కొంతమందికి వేర్లు పూర్తిగా విరిగిపోయిన సందర్భాలు కూడా ఉంటాయి. ఓకే, ఇటువంటివి రాకుండా ఉండటం కోసమే ఒకవేళ సమాజంలో ఉన్నా కూడా వీటికి సంబంధించినటువంటి వివరాలు సేకరించి దీన్ని పబ్లిక్లోకి తీసుకెళ్ళి ఎక్కువ మందిని సర్వే చేయడం ద్వారా ఎవరికైనా ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి గమనిస్తే దీనికి సంబంధించిన వివరాలన్నీ కూడా తీసుకొని ఆరోగ్య శాఖ సరైన సమయంలో సరైనటువంటి మందులు ఉచితంగా ఇచ్చే ఏర్పాటు చేస్తున్న సంగతి మీకు తెలియాలి. మీ ఇంటి వద్దకు ఆరోగ్య కార్యకర్తలు సర్వే చేయడానికి వచ్చేటప్పుడు మీరు చూపించుకోండి. ఇక్కడ నాకెందుకుంటాయి మచ్చలు అని మీరు అనుకోవద్దు. శరీరంలో ఎక్కడైనా రావచ్చు ఈ మచ్చలు, ఒక ఎంటుక తప్ప. కాబట్టి మీరు ఈ విషయాన్ని మర్చిపోవద్దు. అందరూ కూడా మీ ఇంటికి ఆరోగ్య సిబ్బంది వస్తే తప్పకుండా సహకరించండి. ముఖ్యంగా ఆశా కార్యకర్త వస్తారు. ఆశా కార్యకర్త వచ్చినప్పుడు కొన్ని వివరాలు మీ దగ్గర నుంచి తీసుకుంటారు. ఏంటది? ఇంటి యజమాని పేరేంటి, తర్వాత ఆ ఇంట్లో ఎంతమంది ఉన్నారు, ఎంతమంది పరీక్ష చేశారు, వాళ్ళు ఎవరికైనా ఉన్న ఈ స్పర్శ జ్ఞానం లేనటువంటి రాగి రంగులు ఉన్న మచ్చలు ఉన్నాయా, ఉంటే వాళ్ళ పేర్లు ఏంటి, ఇలాంటి వివరాలు సేకరిస్తారు. మీరు తప్పకుండా చెప్పడానికి ఇష్టపడండి. ఒకవేళ ఇలాగా సర్వే కోసం వచ్చినట్టు ఆశా కార్యకర్తలు మీ కానీ సహకరించకపోతే మీరు పూర్తిగా ఏదో సందర్భంలో, అంటే ఇలాంటి మచ్చలు ఉన్న వాళ్ళు ఏదో సందర్భంలో ముదిరిపోయి కాలు కానీ, కాలు వేలు కానీ, అలాగే చేతి వేళ్ళు కానీ, అలాగే కంటి రెప్పలు కూడా కొన్ని అంగవైకల్యమైనటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. అవి రాకుండా ఉండటం కోసమే ప్రభుత్వం వాళ్ళు ఈ యొక్క సర్వేని ప్రతి 6 నెలలకు ఒకసారి గ్రామ గ్రామంలో తిరిగి ఇంటింటికి దర్శించి ఆశా కార్యకర్త సహకారంతో, అలాగే ఏఎన్ఎం గారి సహకారంతో, అలాగే ఎంఎల్హెచ్పి గారి సహకారంతో, సూపర్వైజర్ సహకారంతో, అలాగే ఉన్నటువంటి మెడికల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క సర్వే జరుగుతూ ఉంది. ఇంతకు నేను చెప్పవచ్చేది ఏంటంటే, ఈ యొక్క సర్వేలో కానీ ఎవరైనా సరే ఇలాంటి లక్షణాలు మరి మీరు గమనించినట్టయితే ఆ లక్షణాలు ఉన్నట్టు వాళ్ళు కానీ మెడికల్ ఆఫీసరు లేకపోతే వైద్య సిబ్బంది ఎవరైనా నిర్ధారించి మందులు ఇచ్చి తగ్గిపోయిన తర్వాత కూడా కొంతమందికి డిఫార్మిటీ అంటాం. అప్పటికే కొంతమందికి చేతులు కానీ కాలు కానీ డ్యామేజ్ అయ్యి ఉంటే అలాంటి వాళ్ళు కూడా గవర్నమెంటు పెన్షన్ రూపంలో ఇస్తున్నారండి. ప్రస్తుతం అయితే 6,000 దాకా ఈ యొక్క వ్యక్తికి పెన్షన్ ఇస్తున్న సందర్భాన్ని మనం గమనించుకోవచ్చు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, అపోహపడి భయపడి ఇలాంటి మచ్చలను చెప్పుకోకపోతే వచ్చే నష్టం మనం చెప్తే తీరదు. అందుకోసమనే ఇంతసేపు దీని గురించి చెప్పుకోవాల్సి వస్తున్నాం. తప్పకుండా ఈ కార్యక్రమం కోసం గ్రామంలో మీ ఇంటికి ఆరోగ్య సిబ్బంది వస్తే వారికి సహకరించండి. అలాంటి లక్షణాలు ఎవరైనా ఉంటే మీరు కావచ్చు, మీ తరఫున ఎవరినైనా మీరు గమనిస్తే వాళ్ళకు సరైనటువంటి సహకారం అందించి వాళ్ళకి తెలియజేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆరోగ్య సిబ్బంది ద్వారా అవసరమైనటువంటి సలహాలు తీసుకొని సరైనటువంటి నిర్ణయం తీసుకోండి. ఇది ఈ విధంగా చేసినందువల్ల గ్రామ స్వరాజ్యంలో గాంధీ గారు ఆశించినటువంటి ఈ యొక్క కుష్టు మచ్చలు లేకపోతే రకరకాల ఉన్నటువంటి స్పర్శ తెలియని మచ్చలు ఉంటే వాటికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ట్రీట్ చేస్తారు, అంత హ్యాపీ ఉంటారు. ఇలా చేసినందువల్ల ఏమవుతుందంటే అంగవైకల్యం రాకుండా ఉంటుంది. ఇది భావితరాలకు ఆరోగ్యంతో పాటు ఆర్థిక వనరులను కాపాడుకునే అవకాశాలు ఉంటాయి. అలా కాకుండా ఉంటే ఆరోగ్యాన్ని దెబ్బతీస్తే వాళ్ళు పనులు చేయలేరు కాబట్టి కుటుంబ పోషణ పూర్తిగా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఇట్లాంటి అవకాశాలు మన గ్రామంలోకి మన ఇంటి ముందుకు ఈ ఆరోగ్య సిబ్బంది వచ్చినప్పుడు తప్పకుండా తెలియజేయండి. అందరూ గమనించండి. Thank you అండి అందరికీ thank you.